ఇంకా నిన్న నిన్నటి నుంచి సంపంగి పూలు ఇడుస్తున్నాయండి. మీకు తెలుసు కదా, నాగ సంపంగి అంటారు కదా, పచ్చగా ఉంటుంది చక్కగా మంచి సువాసనతోటి. నిన్నైతే అమ్మకి సాయంత్రం చాలా బాగా జరిగిందన్నమాట.
అమ్మ ఒక ఫైవ్ డేస్ చేయడానికి లేదండి. ఈ ఫైవ్ డేస్ నేనైతే చేస్తున్నాను. ఈరోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేశానో చూడండి.
ఈరోజు అయితే ఐదవ రోజు అండి. సాంబ్రానికి రెడీ చేస్తుంది హారిక. అక్కడ ఏం చేస్తుందో చూడండి, ధూపమేస్తుంది అమ్మవారికి. ఇంకా నేనైతే ఇదిగోండి అమ్మవారికి ప్రసాదం దద్దోజనం చేశాను. ఈరోజు చండీ అవతారం కదండి అమ్మవారు, కాబట్టి నేను ఇంకా దద్దోజనం చేసుకున్నాను ఈరోజు కూడాని. అంటే అన్నంతో ఎక్కువ చేసి పెడితే అమ్మకి ఇష్టం అండి. అన్నంతో ఏ పదార్థాలు స్వీట్ అవనివ్వండి, ఇలా కమ్మటి భోజనం కానివ్వండి పెడితే చాలా మంచిదన్నమాట, ఆవిడకి ఇష్టం. ఇంట్లో చెప్పలేదా? అయ్యో. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. అయితే చూశారు కదా నిన్న వీడియో అయితేనే అమ్మవారిని అదేని ఎలా అలంకరించామన్నది. ఈరోజు అయితే చూ చూపిస్తాను అమ్మవారిని, ఒకసారి చూడండి.
ఇదిగోండి, మీకు తెలుసు కదా అగారో వాళ్ళది ఎలక్ట్రిక్ స్పిన్ మాపింగ్ అండి, తడిగుడ్డ పెట్టుకునేది. దేవీ నవరాత్రులు కదండి, రోజు మన తడిబట్టలు అవి పెట్టుకుని పూజ చేసుకుంటాం కదా, ఆ బకెట్లతో నీళ్ళు తెచ్చుకుని ఇవన్నీ చేసే కన్నా చాలా ఈజీగా అయిపోతుందండి. పిల్లలకి అప్ చెప్పేయచ్చు మాట మనం, అంత ఈజీగా ఉంటుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక చూడండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. అక్కడ చిన్న ట్యాంక్ ఉంటుందండి, మనం తడిగుడ్డ పెట్టుకుని లిక్విడ్ ఏదైనా చిన్నది వేసుకుంటే మనకి జగ్గు కూడా ఇస్తారన్నమాట, చిన్న పాట్ కింద. ఆ వాటర్ దాంతో కొలుచుకుని అందులో వేసేసుకుంటే హ్యాపీగా పిల్లలకి అప్ చెప్పేస్తే స్ప్రే చేస్తూ లైట్ లేకుండా లైట్ కూడా వెలుగుతుందండి ఎదర, చక్కగా మనం చూసుకుని పెట్టేసుకోవచ్చు అన్నమాట. మీకు చూడండి ఒకసారి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలాంటివి మనకు సులువుగా ఉంటుంది.
ధూపం అమ్మవారికి హారికేసేసింది, మరి నా వంతు నేను వేసుకుంటానండి అమ్మవారికి. దుర్గా భవానికి జై, దుర్గా భవానికి జై.
ఈ రోజైతేనండి అవతారం చాముండేశ్వరి అవతారం అండి, అదే మహాచండీ అవతారం అన్నమాట అమ్మవారిది. అయితే ఆ తల్లికి అయితే నేను ఎలా ముత్తాపు చేశాను ఈ రోజు అయితేని గాజులు దండ అయితే తీసుకొచ్చానండి. నిన్న భక్తి షాప్కి వెళ్ళానండి. అమ్మవారికి కావాల్సింది ఏదైనా సరే నేను తీసుకుందామని వెళ్ళలేదు. అసలు నాకు అంటే గాజులతో ఏదైనా పెద్ద గాజులతో దండ ఏమైనా కట్టి వేయచ్చు మెడలో అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక ఈ దండ కనబడింది. అలా ఆ తల్లి ఏంటో అలా కళ్ళ ముందు కనబడ్డాయండి దండలో. అంటే అవి ఉంటాయి, నాకు ఐడియా లేదన్నమాట. చూస్తేనే కదా ఒక ఐడియా వస్తుంది. అంటే వెంటనే తెచ్చేసాను అనమాట అమ్మవారికి. ఈరోజు హారం కింద ఆ గాజులతో, చిట్టి గాజులతోటి హారం కింద వేసానండి. పసుపుతోటి కట్టున్న ఊల్ ఊల్ థ్రెడ్ అన్నమాట అది. దానికి చక్కగా పసుపు, ఎరుపు, పచ్చన అమ్మవారికి ఇష్టమైన ఆ మూడు బాగా ఇష్టం కదా. ఆ మూడు రంగులతో ఉన్న చిన్న గాజుల దండ అయితే మెడలో వేసాను. జాజులు తీసుకొచ్చాను అమ్మకి. ఇంకా నిన్న నిన్నటి నుంచి సంపంగి పూలు ఇడుస్తున్నాయండి. మీకు తెలుసు కదా, నాగ సంపంగి అంటారు కదా, పచ్చగా ఉంటుంది చక్కగా మంచి సువాసనతోటి. నిన్నైతే అమ్మకి సాయంత్రం చాలా బాగా జరిగిందన్నమాట. ఇప్పుడు ఈ రోజు కూడా మామూలుగా నేను పలహారం కింద దద్దోజనం చేశాను. ఇంకా చక్కెరగిరి పళ్ళు ఎత్తి తీసుకొచ్చాను. అయితే ఈరోజైతే అమ్మవారికి మళ్ళీ లలిత సహస్రం చదువుకుంటూ, అలాగే ఇంకా అష్టోత్తరాలు ఏమైనా ఉన్నాయి, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ కూడా చదువుకుంటానండి. నేను కుబేరుడు కుంకుమ అయితే పూజ అయిపోయింది, తీసేసి ఒక డబ్బాలో వేసేసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఇదిగోండి మేము పెట్టుకున్నాం కదా, మంచిది మాట డైలీ పెట్టుకోవడం. ఇలాగే ఇంకా ప్రసాదం అన్నీ అయిపోయినాయి కదా, సాయంత్రం కూడా మళ్ళీ ఏం ప్రసాదంతో అమ్మవారిని అది చూపిస్తాను మళ్ళీ మీకు, చూసేయండి. ఈరోజు చండీదేవి అవతారం కదండి, అమ్మవారిని అయితే ఇదిగోండి ఇంకా హారతి అది ఇచ్చేసాను, నైవేద్యం అది సమర్పించేసాను. ఇంకా మీరు కూడా దర్శనం చేసేసుకోండి అమ్మని. ఈరోజు ఈ ఈ రూపం చండీదేవి అవతారం అన్నమాట అండి. అమ్మని చూసారు కదా, చక్కగా మనసులో ఉన్న ఏమైనా ఉంటే కోరికలు అమ్మ ఆ తల్లిని చూస్తూ తలుచుకోండి, మీకు కూడా నెరవేరుతాయి అన్నమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ కలుద్దామండి.
అమ్మ ఒక ఫైవ్ డేస్ చేయడానికి లేదండి. ఈ ఫైవ్ డేస్ నేనైతే చేస్తున్నాను. ఈరోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేశానో చూడండి. మజ్జిగ చారు పెట్టాను, అలాగే బెండకాయ ఫ్రై కూడా చేశాను. ఆనియన్స్ వెల్లుల్లిపాయ తినట్లేదు కదా, అన్నం అండ్ ఆకాకరకాయ వేపుడు కూడా చేశాను అమ్మకి నాన్నకి మట్టికి. అది నేను తీసుకురావాలి, తీసుకొస్తాను. ఈ ఐదు రోజులు నేనే వీడియో షూట్ చేస్తానండి. ఇప్పుడైతే మనం భోజనం చేసేద్దాం. ఫస్ట్ కర్రీస్ వడ్డించేస్తాను అందరికీ. ఈ ఐదు రోజులు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదండి, కాబట్టి మ్యాక్సిమం వేపుళ్ళే చేసుకుంటాము. రైస్ కూడా వడ్డించేసుకుంటున్నాము.
మజ్జిగ చారు తర్వాత వడ్డించుకుంటారండి. ఈరోజు అయితే ఇలా భోజనం అయితే ఫినిష్ చేస్తున్నాం ఈరోజు మధ్యాహ్నం. సాయంత్రం నేను ఏం నైవేద్యం చేసి అమ్మవారిని నేను ఎలా పూజ చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. సాయంత్రం పూజకైతే రెడీ చేస్తున్నానండి. దీపంలో ఒత్తులు వేస్తున్నాను. ప్రసాదం కూడా చెయ్యాలి. గోధుమ రవ్వతో ప్రసాదం చేస్తారు కదా, నేను ఆ ప్రసాదం చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు అది చేస్తున్నప్పుడు చూపిస్తాను. నేనైతే పూజకు ముందే రెడీ చేస్తున్నాను అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత నేను ప్రసాదం అన్నది చేసి చూపిస్తాను. ఇంకా తర్వాత పూజ చేసేసుకుందాము. సాయంత్రం టిఫిన్కి ఏం చేసుకుంటున్నామో కూడా మీకు చూపిస్తాము. నేనైతే మొత్తం అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నాను. అగరత్తులు ఒత్తులు ఇవన్నీ వేస్తాను. అగరత్తులు ఇవన్నీ తీసి పెడుతున్నాను. అలాగే ప్రసాదం మొత్తం వీడియో చూపించాను, కానీ మామూలుగా ఎలా చేస్తున్నాను అన్నది ప్రాసెస్ అయితే మొత్తం చూపించను, కొంచెం అలా అలా చూపిస్తాను. తర్వాత టిఫిన్ కూడా చేసినప్పుడు ఉల్లిపాయ అవి లేకుండా చేయాలి కదా, నేను అది కూడా ఏం టిఫిన్ చేసుకుంటున్నామో చూస్తాను. అమ్మ అయితే చేయడానికి లేదండి, ఈ నాలుగు రోజులు నేనే చేస్తాను. తర్వాత కుదిరితే రేపు పొద్దున్న ప్రసాదానికి సంబంధించి నేను ఏం చేస్తున్నానో కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం కానీ తప్పట్లేదు, చేస్తాను. మధ్యాహ్నం వంటలు ఎలా ఉన్నాయన్నయ్య నేను చేసినవి? నేను చెప్పాను కదా మూడు రకాలు చేశానండి. బెండకాయ ఫ్రై, ఆకాకరకాయ, మజ్జిగ చారు పెట్టాను. ఈరోజు సాయంత్రం అయితే టిఫిన్స్ కాబట్టి పొద్దునకి మట్టుకే చేయమన్నదమ్మ, సో అలానే చేస్తున్నాను. మమ్మీ కూడా కిందకి పంపించేసాము. నెక్స్ట్ వంటగదిలోకి వెళ్ళిపోయి రేపు పొద్దున్న ఈరోజు సాయంత్రం ప్రసాదం ఏంటి ముందు మీకు చూపిస్తాను. కొంచెం కొంచెం చూపిస్తానండి, నాకు కూడా ఫస్ట్ టైం కదా, ఏమనుకోవద్దు ఏమైనా తప్పులు చెప్తే. నేనైతే గోధుమ రవ్వ ప్రసాదం చేస్తున్నానండి. ముందుగా జీడిపప్పులను అయితే వేపేసాను నెయ్యిలో. కొంచెం నెయ్యి ఉంటుంది కదా, అందులోనే గోధుమ రవ్వను కూడా బాగా వేపుతున్నాను అనమాట. కొంచెం దోర రంగులోకి వచ్చిన తర్వాత ఇందులో వాటర్ పోసుకుందాము. నేను కప్పుకి టూ కప్స్ ఆఫ్ వాటర్ని వేద్దాం అనుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోవాలన్నమాట. సో వేగుతుంది. ఒకవైపు బొగ్గులను కూడా పెట్టాను. గ్యాస్ సిమ్లో ఆరినట్టుంది. ఒకవైపు బొగ్గులను కూడా వెలిగించేసానండి. ధూపం వేయదా వేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపు ఇది అయిపోద్ది కదా అని చెప్పి వెలిగించేసాను. ప్రసాదం అంతా అయిపోయిన తర్వాత మీకు నేను చూపిస్తాను.
ప్రసాదం అయితే చేస్తానండి. అమ్మవారికి కొంచెం తీసి పెట్టేసాను. ఇంక పూజ అయితే మొదలెట్టేసుకుంటాను. దీపారాధనతో మొదలెడదాము. ప్రసాదాలు అయితే వండేసామండి. దద్దోజనం ఈరోజు పొద్దున్న అమ్మవారికి నైవేద్యం పెట్టింది. ఇప్పుడైతే నేను గోధుమ రవ్వతో ప్రసాదాన్ని అయితే చేశాను. ఇప్పుడు ఇప్పుడైతే మంత్రాలు చదువుతూ పూజ అయితే మొదలు పెడతాను. మొత్తం మీద పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అందరం వచ్చి అమ్మవారిని దర్శించుకుని, అన్నయ్య వాళ్ళు వచ్చి దీపారాధన చేసుకుని అగరత్తులన్నీ వెలిగించుకున్నారు. చివరిగా హారతి కూడా తీసుకున్నాము. చాలా బాగా జరిగింది. ఇప్పుడు అందరికీ ప్రసాదాలు కూడా పంచి పెడతానండి. అన్నీ అరేంజ్ చేసుకుంటాను. వీలైతే మొత్తం వీడియో టిఫిన్ కూడా ఏమేమి చేసుకున్నాము అన్నది కూడా మీకు చూపిస్తాను. మొత్తానికి పూజ అయితే చాలా బాగా జరిగింది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఒకసారి అమ్మవారిని దర్శించుకుని దండం పెట్టుకోండి. ఏమైనా కోరికలు ఉంటే అన్నీ తీరుస్తారని మాకు బాగా నమ్మకం అనమాట. అలాగే రేపు పొద్దున్న మహాలక్ష్మీదేవి అవతారం అండి. ఆవిడకి కావాల్సిన సామాగ్రి కూడా నేను ఇంకా సేపట్లో వెళ్ళి తెచ్చుకుంటాను. రేపొద్దునకి కావాల్సిన పూజ సామాగ్రి అవన్నీ తెచ్చుకున్న తర్వాత టిఫిన్ చేస్తానండి. మీకు వీలుంటే చూపిస్తాను. మొత్తం మీద ఉప్మా అయితే చేస్తానండి. అమ్మకి, నాన్నకి, మా ఆంటీకి ఉప్మా పెట్టేస్తున్నాను. మా ముగ్గురికి మళ్ళీ ప్లాన్ మారింది. మేము సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు సేమియా ఉప్మా ఫిని కుక్ చేయాలి. సో ఇది వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. రేపు పొద్దున్న మళ్ళీ కలుద్దాం. బాయ్.